మనమందరము కార్యాధ్యాయి వచ్చిన వాసుదేవుని ఆవలకు పంపు యోజ యోచింపవలయను కదా. మీకు ఈ అకారుణ పరస్పర కలహములేలా? రాధేయ, నీవిక సమాధేయ వాక్యములకై ప్రయత్నింపుము. పెద్దవాడనని అయినా మీరెల్లరూ నా విన్నపము చెల్లింపుడు. ఆ మా సుయోధనుడెక్కడా? నాయనా దగ్గరికి రమ్ము.
ఇతడేమేమో కొరగాని పలుకులు ఉపదేశించును, కానీ విందము.
కుమారా దగ్గరికి రమ్ము.
తండ్రి తండ్రి
ఇంద్రియ దుర్మదము కుమారా, ఇంద్రియ దుర్మదము మొదలే దృంచి మనం ఉంచి ఉంచి దృప్తం దయాచంద్రుని రూపచూచుటకు చాలక గోదదురు అట్టివాడు చంద్రఘనేంద్ర వందితుడు చేరువ గుంపని గల్గి దూదోయ్.
తండ్రి
ఆ అదియును కాక కావున కావున ఈయన కుమారుడు నిరాకరింపము, ప్రత్యుత్తరము చెప్పుము.
అయ్యనకు మాటలు తండ్రి, నేడు కొత్తలేమున్నవి. వెనుక సంజయుడు చెప్పిన మాటలనే ఇతడును చెప్పును. అందుకు నేను అంగీకరింపనని ఈ సభలో ఎరుగని వారెవ్వరు.
తండ్రి, అట్లు కాదు. భీష్మ ద్రోణ కృప అశ్వత్థామ ప్రభృతులకు మన మహారథికులందరూ సర్దికొడంబటట ఎంద కృతనిశ్చలై ఉన్నారు. వారైనను ఐదోళ్ళిచ్చిన చాలు మాకనిరట. కుమారా, ఐదోళ్ళిచ్చిన చాలు మాకనిరట. అన్యాయంబుగా ఏలదాయాదద్వేషము మేటి సంగరము సేయం జాలు. నీకు కర్ణాదుల్ గల్గ భయం మిగల అనుధైర్యం ఉండగాబోలు. నేడేది గల్పుము, నేడేది గల్పుము, కవ్వడల్ తొడలు వారెవ్వారో నా ముందరో. ఆ
తండ్రి,
కుమారా,
మీరు చెప్పవలసిన వారు కావుననే చెప్పిది. కానీ ఐదూళ్ళిచ్చిన చాలును. తండ్రి, అంతియే కదా?
అంతే కుమారా.
లేదేని అనిషేత నిజములెండను దాయాదులు కబురంపిన నేనీదలచుట వారికి ఓడుటే యగు కాదే, వారికి ఓడుటే యగు కాదే. తండ్రి,
కుమారా,
వారు బలవంతులై మమ్ము జనకుదరని కలలో నేను తలంపకుడు. వారంతటి బలవంతులే అయినచో సమరము చేయరే. బలము చాలిన నవ్వురు చూచుచుండ పెండ్లము పెరవారిచే కటకటంబడ సోచుచు ఊరకుందురే. మమతయు కొంకు మానమవమానము సిగ్గును లేని వారి నయ్యము తగునయ్య. భూమిపతులందరూ హవ్వ నవ్వరటయ్య చేసిన నే సంధి చేసిన రాధేయుండును. అనన్య సామాన్య విద్యా నైపుణ్య సంతోషిత భార్గవరాముడై కౌరవ యశోరక్ష దీక్షితుండైన మా రాధేయుండును. ఏను హమ్ములును సంద్రోమంబులో నిల్వ లోకాధీజుండరుదెల్చుగాక ఎదుర సఖ్యంబే. వృధా భ్రాంతిగాని వృధా భ్రాంతిగాని ధర్మంబని కానకే గుదురే. పన్నెండేండ్లు తేజోబల ప్రాధాన్యం పొగలట్టి రాచ కొడుకుల్ పౌరవ్య వంశాగ్రలు ధర్మం వని ధర్మం వని కానకీయురే. తండ్రి మీరు తమ్ముని తనయులు తమ్ముని తనయులు తమ్ముని తనయులు అనుచున్నారు.
కుమారా,
ఎవరయ్యా తమ్ములు? యమా అనిల ఇంద్ర అశ్వినులో తమ్ములు, పాండును బాలుడో తమ్ముడు, వివరింపుమయ్య తండ్రి. మీకెవరో తమ్ములు?
కుమారా, నీకు అప్రస్తుత ప్రశంస ఎలా? తీగ గతిమిన డొంకంతయు కదులును. ధర్మశాస్త్ర ప్రకారముగా వారలకు పాలు లేదందువేని ఆ వచనములు చెప్పి సభాసదులను ఒప్పింపు.
తండ్రి, మీరు ధర్మశాస్త్రం అని ఎత్తుచున్నారు. అట్లేని రాజ్యము జ్యేష్ఠ కుటుంబంలోనిదే కాని కనిష్ట కుటుంబంలోనిది కాదు. మీ అవివేకము వలన మొట్టమొదట వారికి ఎట్లో అర్ధరాజ్యము వచ్చినది. కావున వారు ఇప్పుడు నా పైకి దాడి వెడలుచున్నారు. దాడి ఇది కేవలం ధర్మము. మీరు చెప్పిన చొప్పున ధర్మమే జయించునేని నాకే జయమబ్బుగాక. ఆహా, నాకు ఆ ధర్మశాస్త్ర ప్రశంసయేలా. రణంబున జయం పొండే పరాజయం పొండి నా నిశ్చయము వినుము. పగల గెలిచి తినేని ఈ జగతి నేలుకొనేదా. అనుజన్ములను కొడుకులను గొల్వా శత్రువులు గెలిచిరేనియు సపరివారమనుభవించద నాకలోకానుభవము.
కుమారా, నీవు యుద్ధమంద కృతనిశ్చయుడవై ఉంటివి. తోక త్రొక్కిన మహానాగంబుల కరణి నీపై కురుపుదలంచుచున్న పాండవుల బలపరాక్రమములు నా కడుపులో చెయ్యెత్తి కలంచుచున్నవి. భరత కులంబు పేరు నిలుపదగురాయని తల్లివేడ వేష ఋషి మహామనిషి మన సంతతి నిల్పెగదయ్యా. కాద సంస్మరణము రోసయం పరమసంబున పెంచగదయ్యా. దాని నేల అరమరమై కుటుంబ కలహంబున త్రుంచెదవయ్యా.
పుత్రకా
భరత కులమునకేల లోపము. తండ్రి
కుమారా
కుడిచి కూర్చుండక ఏల ఇట్లు అమంగళ వాక్యములాడినది. రెండు తెగల వారు అని చచ్చుట ఎందేని కలదే, సంధి చేసిన తప్పునే చావు. గురుని శాపవచనంబు నిజముగా జరుగునే. తండ్రి మీరెంతసేపు చెప్పినను పిచ్చి సంజయుని మాటలు విన్నది మొదలు వారికి దేవతలు కూడా సహాయులగుదరని చెప్పుచున్నారు.
కుమారా,
ఇది కేవలము పొరపాటు. కామక్రోధాదులకు వసలై గీర్వాణులెప్పుడును వర్తించరు. అట్లు వర్తించినేని వారికి దైవత్వమే నిలువదు. కావున వారును మనుజులు, మేమును మనుజులము. సర్వ విధంబుల వారి కంటే మా బలపరాక్రమంబులెక్కడో భవితవ్యమును నేను మున్నే నిర్ణయించి ఉంటి. దాని నాలించి స్వస్థత కైకొను అని తెగటాత్తు పాండవులనందరిని ద్రుపదాత్మజాతుతో వానరూహ నేతృతో నృపతి వర్గముతో అచిరం స్వాస్థ్యముల్గని పునరింతు యజ్ఞమున్ కాంచనముల్ మణుల్ అగ్రహారముల్ ఘనులకు నిత్తు విప్రులకు అఖండవదాన్యులు నన్ను మెచ్చగ.
ఈ సూతనందిని మైత్రియే నా కులములకింత చేర్పాటు తెచ్చినది. ఓరి గురుకుల కాంతాన దావానలాపిదేయ రాధేయ, ఇంకా ఏమి చేయించదవరా? కలసిని రక్షీరముల భాతి ధనరారతకు బిడ్డలకు పగలు చాపిదేవు. ధర్మరాజును మాయదారి వై రావించి వంచించి జోజమాడించి నీవు. ద్రుపద మహారాజు దుయిదను రచ్చకింపించి పుట్టం పులంపించి నీవు. కూడుగుడ్డకు దూరకుల చేసి పాండవ వీరుల నడవి కంపించి నీవు. సంధి పసగింపవచ్చిన శబరితోడ అడ్డదిట్టంబులాడించి నవ్వుచుంటివి. ఇచ్చ వచ్చిన రీతి చేయవ్వమా ఔరా. భరత వంశంబు బ్రతుకు నీ పాలబడియే.
కురుకులేశ్వర, నీ కుమారునితో మైత్రిగా వించిన రాధేయునకు తగిన బిరుదిమిప్పించింది అయ్యా. దొరవు నీ కన్న కొడుకులతో సమముగా పెంచితివి మా కుటుంబము బేర్మి మీరా.
నీదు మాటలకెదురాడరాదుగాని, నీదు మాటలకెదురాడరాదుగాని ఈ వెరుంగని పని చేసిరెవరు చెప్పుమా. పాండవులేలా నీకు అంతగా నిక్కమగు వాత్సల్యమున్న ఎడల పరులం దూరగనేల, పరులం దూరగనేల వారినిటు బెల్వం వంచి వేళ ఉర్వర సర్వంబును ధారవోయగా స్వతంత్రత్వంబు లేకుంటివో ధరణీ నాయక ఏల ఇట్లదిది చేతన్ పాము చంపించు నేర్పరి చందంబున మెచ్చులాడెదవు నీ వారందరాలింపగ. ఆ ఆ ఆ.
కుమారా వికర్ణ, ముదిమిచే మది తప్పిన ఈ మహారాజు మాటలకు అభిమానపడదేవేళ. తండ్రి
కుమారా,
నా బహిప్రాణంపైన కర్ణుననుట ఒకటియు నన్ననుట ఒకటియునా. ఇంకొకసారి ఇట్టి కర్ణ శూలాయమానంబగు దుర్భాషలాడితివేని అంబికా వంశ శాఖ కీటకుట పాండు కట్టకడదాక గాంధారి కడుపు మండు అవని అంతయు కైవశంబగును పాండురాజసుతులకు నీ మనోరథము నిండు. ఓ
మిత్రమా, ఈ మహారాజు వాక్యములు విని నా మనసు ఇరుగుననియా అశ్లీల వాక్యములు ఆడుకొనుచున్నావు. చాలు చాలు, ఇన్ని నాళ్లు మవిత్రమే గావించదము గాని ఈ కర్ణుని మనోనిత్యము గుర్తింపలేకపోతుంది. అర్ణవ సప్తకంబొకటి అయి ధరకుంగిన మిన్ను వంగిన స్వర్ణగిరీంద్రముల్ పగులు వారిన తెల్లవారిన పూర్ణ దయా సహారుడై పోరికి వచ్చి పురారి అల్గినన్ కర్ణుని మేన ప్రాణముల్ కలిగిన పార్థులు సావు తప్పునే. ఏ ఏ.